Kavali మాజీ మున్సిపల్ చైర్మన్ గ్రంధి యానాదిశెట్టి కాంస్య విగ్రహాన్ని కావలి నడిబొడ్డున ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకమని BJP నేత, ప్రముఖ వస్త్ర వ్యాపారి అమరా వెంకట సుబ్బారావు పేర్కొన్నారు. కావలి MLA Daggumati Venkatakrishna Reddy తన సొంత నిధులతో కావలిలో గ్రంధి యానాదిశెట్టి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయనుండటంతో భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన అమరా వెంకట సుబ్బారావు తరువాత మాట్లాడుతూ గ్రంధి యానాదిశెట్టి కాంస్య విగ్రహాన్ని కావలిలో MLA ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకమని వివరించారు. తమ కుటుంబాన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చినది కూడా గ్రంధి యానాదిశెట్టి అని వివరించారు. అంతేకాక ఆయనతో తమకున్న సాన్నిహిత్యాన్ని ఈ సందర్భంగా వివరించడం జరిగింది. ఆ సాన్నిహిత్యంతోనే 2014 సంవత్సరంలో మున్సిపల్ చైర్మన్గా అలేఖ్యకు తమ మద్దతు కూడా ఇవ్వడం జరిగిందని వివరించారు.
ఈరోజు మనకి కావలి చరిత్రలో గ్రంధి యానాదిశెట్టి గారు లాంటి నాయకులు మన మధ్య లేకపోవడం మనకెంతో చాలా విచారకరం. వారు అతి తక్కువ వయసులోనే చనిపోవడం మనకి కొద్దిగా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు కావలి చరిత్రలో యానాదిశెట్టి గారు లాంటి నాయకుడిని మనం ఇంకా చూడబోము. వారు గతంలో కుల మతాలకు అతీతంగా వర్గ వైషమ్యాలకు తావు లేకుండా తను అందరివాడు అనిపించుకునే విధంగా ప్రతి ఒక్కళ్ళకి తన సొంత ఖర్చులతో ఏ పని కావాలన్నా మున్సిపాలిటీలో కావచ్చు, రెవెన్యూలో కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, వారి సొంత ఖర్చులతో వారు స్వయంగా బండి మీద ఎక్కించుకొని అందరినీ తీసుకెళ్లి పనిచేసిన వైనం మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు వారి విగ్రహాన్ని వారికి గుర్తుగా కావలి మర్చిపోలేని విధంగా, కావలి చరిత్రలో నిలబడే విధంగా మన గౌరవ MLA గారు అయినటువంటి శ్రీ దగ్గుబాటి కృష్ణారెడ్డి గారు వారి సొంత నిధులతో ఈరోజు కావల్లో ఈ విగ్రహ ప్రారంభాన్ని ప్రారంభించడం, శంకుస్థాపన చేయడం అనేది మనం ఎంతో సంతోషించదగ్గ విషయం. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కృష్ణారెడ్డి గారిని ఈ మధ్య మనం చాలా చూస్తున్నాము. కావలి చరిత్రలో కావలి ఒక మంచి అభ్యున్నతి గల పట్టణంగా వెలిసే విధంగా వారు చేస్తున్న కృషికి వారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, యానాదిశెట్టి గారికి మాకు ఉన్న అనుబంధం 30 సంవత్సరాల అనుబంధం. మేము వ్యాపార రంగంలో ఉన్నాం, ఆయన రాజకీయం వ్యాపార రంగంలో ఉన్నారు. ఎన్నో కోట్ల రూపాయల టర్నోవర్ కలిగిన వారి వ్యాపారాన్ని వారు వదులుకొని రాజకీయాలకే ఎక్కువ మక్కు చూపి వారు ఆర్థికంగా చాలా లాస్ట్లో కూడా ఈ మధ్యకాలంలో కూడా పెద్ద వాళ్ళకున్న ఆస్తులన్నీ ఒక్కొక్కటి కొద్ది కరిగించుకుంటా వచ్చి రాజకీయాలు నడిపినటువంటి వైనం మనం అందరం చూసాం. అటువంటి నాయకులు మనకి చాలా అరుదుగా కనిపిస్తారు. యానాశెట్టి గారికి మాకున్న అనుబంధంతో మా టెక్స్టైల్ వ్యాపారంలో ఆంధ్రప్రదేశ్లోనే కాదు, కావల్లో కాదు, నెల్లూరులో కాదు, మాకు ఎటువంటి సమస్యలు ఉన్నా పెద్ద సమస్యలు అయితే వారిని తీసుకొని గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి కానీ, మన కొణిజేటి రోశయ్య గారి దగ్గరికి కానీ, మా తర్వాత మేము చాలాసార్లు వెళ్ళడం జరిగింది. వారి ద్వారా మాకున్న రాష్ట్ర వ్యాప్త సమస్యల్ని తీర్చుకున్నటువంటి వైనం కూడా తెలుసు. వారందరూ కూడా ఈ టెక్స్టైల్ పరిశ్రమలో ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా వారు సుపరిచితులు. ఎక్కడికి పోయినా ఏమి యానాశెట్టి గారు బాగున్నారని పలకరించే ధోరణి ప్రతి ఒక్కళ్ళు మంత్రుల కాడి నుంచి ముఖ్యమంత్రి వరకు ఉంది. అటువంటి స్థానాన్ని వాళ్ళు సంపాదించుకున్నారు కావల్లో. మొట్టమొదట ఈ తరహాలో 1950 నుంచి 1970 మధ్య కాలంలో చెక్కా సత్యనారాయణ గుప్తా గారు కావచ్చు, నూనె సుబ్రహ్మణ్యం గారు కావచ్చు, పేరూరి నటరాజ గారు కావచ్చు, పబ్బిశెట్టి సుబ్బారావు గారు కావచ్చు, ఇటువంటి నాయకులు వైశ్యులలో చాలా మంది ముందంజలో ఉండి రాజకీయాలు నడిపిన వాళ్లే. ఆ టర్మ్లోనే ఈయన యానాశెట్టి గారు రావడం, రాజకీయాల్లోకి ఒక ప్రభంజనం సృష్టించడం, మన గౌరవ ప్రియతమ మన మంత్రివర్యులు మరియు MLA గారు అయినటువంటి కలికి యానాదిరెడ్డి గారి ప్రియ శిష్యుడిగా ఆయన ఎంతో బాసిల్లారు. యానాదిరెడ్డి గారు ఎన్నోసార్లు మాకు కుటుంబ నేపథ్యం ఉంది. యానాదిరెడ్డి గారు ఎన్నోసార్లు నాతో కూడా స్వయంగా అందరి సమక్షంలో కూడా చెప్పడం జరిగింది. యానాశెట్టి గారు చేసిన మొట్టమొదటి మంచి పని ఏంటంటే మీ తమ్ముడు అమరా వేదగిరిని రాజకీయాల్లోకి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. నా వల్ల కూడా కాలేదు, నేను ఎమ్మెల్యేనైనా కూడా నా మాట వినలేదు. మీరు యానాశెట్టి గారు చెప్పంగానే యానాశెట్టి గారు 2-3 సార్లు తిరిగి ఈ ప్రపోజల్ మీ దగ్గర పెట్టి మిమ్మల్ని పార్టీలోకి రాజకీయంగా లాక్కొచ్చినందుకు అతన్ని మెచ్చుకుంటున్నానని ఓపెన్గా బహిర్గతంగా అందరి ముందు ఆయన చెప్పడం జరిగింది. ఈరోజు రాజకీయాలలో మేము మాకున్న సాన్నిహిత్యాన్ని దృష్టిలో పెట్టుకొని 2014లో జరిగిన ఎన్నికలలో కూడా మేము చైర్మన్ సీటు మా దగ్గరకు వచ్చినప్పటికీ యానాశెట్టి గారి కోరిక మేరకు మేము ఒక అడుగు వెనక్కి తగ్గి ముందు అలేఖ్యను నిలిపి అలేఖ్య గెలుపులో ప్రముఖ పాత్ర వహించామని దానికి యానాశెట్టి గారితో మాకున్న సాన్నిహిత సంబంధం ఒకటి. ఆ రోజు ఆనం రామనారాయణ రెడ్డి గారు, బీదా మస్తాన్ రావు గారు, కావ్య కృష్ణారెడ్డి గారు వారి సూచనల మేరకే మనం వెనక్కి తప్పుకొని తెలుగుదేశం పార్టీ గెలవాలి, కావల్లో తెలుగుదేశం పార్టీ ఈరోజు మున్సిపాలిటీ కైవసం చేసుకోవాలని యానాశెట్టి గారి ద్వారా వీరు ముగ్గురు స్వయంగా కూడా మాకు చేసిన ప్రతిపాదనకి మేము కూడా అంగీకరించి ఆ రోజు మేము వెనక్కి తగ్గి ఒక అడుగు ముందు అలేఖ్య గారికి స్థానం కల్పించి తెలుగుదేశం ఆ రోజు విజయబావుట మున్సిపాలిటీలో వేయడంలో ముందంజలో ఉన్నాం. ఆ రోజు ప్రతాప్ రెడ్డి గారు MLAగా ఉన్నారు. అయినప్పటికీ కూడా వీరి ప్రమేయంతో, వీరి కోసం మాకున్న సాన్నిహిత్యం కొద్దీ టీడీపీకి స్థానం దక్కాలి, మున్సిపాలిటీ గెలవాలనే ఉద్దేశంతో గెలిపించడం జరిగింది. అది వారికి మాకు ఉన్న సాన్నిహిత్యం. దాన్ని దృష్టిలో పెట్టుకుని యానాశెట్టి గారు మేము ఎప్పుడు ఏ పని అడిగినా, ఏ పని ఉన్నా లేకపోయినా ఆయన 10 నిమిషాలు ఇక్కడికి వచ్చి కూర్చొని రాజకీయాలు మాట్లాడే అవకాశాన్ని మాకు కల్పించారు. అటువంటి వ్యక్తి ఈరోజు మన ముందు లేకపోవడం అనేది చాలా బాధాకరం.